Welcome to అంకం న్యూస్. నిజామాబాద్ మండలం గుండారం గ్రామ అభివృద్ధి కమిటీకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గ్రామ కమిటీ నూతన అధ్యక్షుడిగా సుధాకర్, కోశాధికారిగా నర్సారెడ్డి, ఉపాధ్యక్షునిగా షేక్ గౌస్లను ఎన్నుకున్నారు. వీరితో పాటు గ్రామంలో ఉన్న ప్రతి కులం నుంచి ఒక్కో ప్రతినిధి చొప్పున పద్దెనిమిది మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణ సంస్కృతిలో భాగమైన బోనాలు, ఊర పండుగ వంటి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడంతో పాటు గ్రామంలో నెలకొన్న సమస్యలను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని, గ్రామంలో ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తామని నర్సారెడ్డి సుధాకర్ నూతన కమిటీ ప్రతినిధులు తెలిపారు.
నూతనంగా గుండారం గ్రామము, మండల్ నిజామాబాద్ గ్రామోద్య కమిటీగా మా బీడీసీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు దసరా శుభాకాంక్షలు. మరియు మా బీడీసీ సభ్యులు గౌస్ ఖాన్ మరియు నాగేష్ పి మరియు సూర్యకుమార్ మరియు ఔర్ మరి మరియు ఇంకా ఇతర సభ్యులు అందరూ పద్దెనిమిది మంది సభ్యులు. మేము మేము గ్రామాభివృద్ధి కమిటీకి మేము సహాయపడి సహాయ సహకారాలు అందిస్తామని, మా సంవత్సరం గడువులో మేము అభివృద్ధి ఇది చేస్తామని కోరుకుంటున్నాను.
చెప్పండి మీరు కూడా మాట్లాడండి. అంటే ఎట్లాంటి?
నూతనంగా ఎన్నుకోబడ్డ బీడీసీ చైర్మన్ సుధాకర్, నేను కోశాధికారిని నర్సారెడ్డి. నేను ప్రజల సహకారంతో, మా సభ్యుల సహకారంతో గుండారంలో పెండింగ్లో ఉన్నటువంటి ఎలాంటి పని అయినా కానీ కష్టపడి చేయగలుగుతాము ప్రజల సహకారం ఉంటే. అందుకని అతను అయినంత మటుకు చేయగలుగుతామని కోరుకుంటున్నాను.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.